అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Max Health Hospital, Nalgonda. So ఈ మధ్య అండ్ చాలా రోజుల నుంచి మోస్ట్ కామన్గా ఓపీకి చాలామంది వచ్చి, సార్ నాకు గ్రేడ్ 1 fatty liver ఉంది, గ్రేడ్ 2 fatty liver ఉంది, మందులు రాయండి, అది ఎందుకు వస్తుంది, ఎలా తగ్గుతుంది అని అడుగుతూ ఉంటారు. సో ముఖ్యంగా fatty liver అంటే ఏంటంటే just fat deposition in the liver. యూజువల్గా లివర్ యొక్క వెయిట్లో లెస్ దెన్ 5% ఫ్యాట్ డిపాజిషన్ ఉంటుంది లివర్లో. If liver వెయిట్లో కంటే 5% కంటే ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ లివర్లో జరిగినట్లయితే గ్రేడ్ 1 fatty liver అంటాం మనం దాన్ని. గ్రేడ్ 2 అంటే ఏంటంటే ఫ్యాట్ డిపాజిషన్ పెరిగినట్టు, and if you don't treat, అంటే ఆ టైంలో Treatment చేసుకోకపోతే స్లోగా అది హెపటైటిస్ అండ్ నెక్స్ట్ స్లోగా సిర్రోసిస్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ గ్రేడ్ 3 అంటే more than 66% of the fat is deposited in the liver అని అర్థం. అండ్ గ్రేడ్ 4 అంటే ఆల్మోస్ట్ సిర్రోసిస్, లివర్ పర్మనెంట్ డ్యామేజ్లోకి వెళ్ళింది అని అర్థం. సో ఈ fatty liver ఎందుకు వస్తుంది? మోస్ట్ కామన్ కాజెస్ ఏంటంటే obesity, over weight and diabetes and alcohol consumption. ఈ మూడు రీజన్స్, ఈ మూడింటిని ముఖ్య కారణాలుగా మనం ఫ్యాటీ లివర్కి చెప్తాము. సో దీన్ని ఎలా Treatment చేసుకోవాలి? ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నట్లయితే, గ్రేడ్ 1 fatty liver ఉన్నట్లయితే దాని యొక్క కాజ్ మనకి ఓవర్ వెయిట్ ఉన్నామా, ఆల్కహాలా, డయాబెటీసా, వీటిని Diabetes అయితే స్ట్రిక్ట్ కంట్రోల్ ఉంచుకోవడం, ఓవర్ వెయిట్ అయితే వెయిట్ లాస్ అవ్వడము, ఆల్కహాల్ అయితే క్విట్ చేయడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అది రివర్సిబుల్ స్టేజ్లో ఉంటుంది. అండ్ గ్రేడ్ 2 కూడా మనం అప్పటి నుంచి జాగ్రత్త పడి Treatment లైక్ ఈ కాజెస్ని ట్రీట్ చేస్తూ, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తూ and vitamin E supplementations and other liver protective supplementations me doctor చెప్పినట్టు తీసుకున్నట్లయితే రివర్సిబుల్ చేసుకోవచ్చు. అండ్ గ్రేడ్ 3, గ్రేడ్ 4 అంటే ఆల్మోస్ట్ డ్యామేజ్, పర్మనెంట్ డ్యామేజ్లోకి వెళ్ళినట్టు అర్థం. సో ముఖ్యంగా వీళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే daily exercise, weight loss and strict sugar control and diet, diabetic diet follow అవ్వడం, ఆల్కహాల్ క్విట్ చేయడం, ఇవి చేసినట్లయితే ఖచ్చితంగా గ్రేడ్ 1, గ్రేడ్ 2 fatty liver నుంచి మనము రివర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ fatty liver యొక్క సిమ్టమ్స్ ఏముంటాయని అడుగుతూ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the times ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, ఇది సైలెంట్గా ఉంటుంది. రొటీన్గా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు ఫైండ్ అవుట్ అవుతుంటుంది. అండ్ నెక్స్ట్ కొంతమందికి సిమ్టమ్స్ అంటే fatigue, weakness, unexplained weight loss, అంటే ఎలాంటి రీజన్ లేకుండా వెయిట్ లాస్ అనిపిస్తూ ఉంటుంది. అండ్ అబ్డామినల్ పెయిన్, రైట్ హైపోకాండ్రియాక్లో పెయిన్ అని కంప్లైంట్ చేస్తూ ఉంటుంటారు. అండ్ ఈ fatty liver పేషెంట్స్కి మనం లిపిడ్ ప్రొఫైల్ కూడా చెక్ చేసుకొని అండ్ కొలెస్ట్రాల్ లెవెల్ కానీ ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ కానీ హై ఉన్నట్లయితే దానికి కూడా ఖచ్చితంగా Treatment తీసుకున్నట్లయితే అండ్ fatty liver నుంచి మనము రివర్సిబుల్ స్టేజ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.